రుద్రూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రుణమాఫీ సంబరాలు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రుణమాఫీ సంబరాలు శుక్రవారం రుద్రూర్ మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నాయకులు, అన్నదాతలు టపాసులు కాలుస్తూ, మిఠాయిలు పంచుకుంటూ, డీజే పాటలతో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఇందు చంద్రశేఖర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతును రాజును చేయడమే లక్ష్యంగా ఇచ్చిన మాటకు కట్టుబడి హామీని నిలబెట్టుకున్నామని, కాంగ్రెస్ మాటిస్తే శిలాశాసనమని, రైతన్నకు రుణ విముక్తి కల్పించి రైతన్న ముఖంలో నవ్వులు నింపామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, ఉపాధ్యక్షులు నగేష్, మాజీ ఎంపీటీసీ గౌస్, గ్రామ అధ్యక్షులు పార్వతీ ప్రవీణ్, నాయకులు నారోజీ గంగారాం, పత్తి రాము, ఇందూర్ కార్తీక్, శ్రవణ్, అత్కూరి మహేష్, రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్! సోనియా గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు రుద్రూర్ మండల కేంద్రంలో బ్లాక్ మరియు రుద్రూర్ మండల అధ్యక్షులైనటువంటి అరుణ్ గారు మరియు రుద్రూర్ గ్రామ అధ్యక్షుడు పార్వతి ప్రవీణ్ మరియు ఇతర నాయకులు, ప్రజలందరం ఈరోజు కన్నుల పండుగ రైతు రుణమాఫీ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యాంశం ఏంటంటే, కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే తప్పదనేది ఈ మనం రైతు రుణమాఫీ ద్వారా తెలియజేయడం జరిగింది. వరంగల్ సభ ద్వారా ఆగస్టు 15 లోపల ప్రతి ఒక్క రైతుకు, ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ మరియు 6 గ్యారెంటీలను కూడా సక్రమంగా నిర్వహిస్తున్నందున మనమందరము మన ముఖ్య నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మనం మన మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి చైర్మన్ బాలరాజు గారు, మన నాయకులు రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండి ఇతర పార్టీలకు అవకాశం లేకుండా, వర్గభేదాలు లేకుండా మన పథకాలను ప్రతి ఒక్క ప్రజలకు సబ్సిడీలు కానీ ఏదైనా కానీ మనం అందించి ప్రతి రానున్న ఎలక్షన్లో గ్రూపులు అటువంటి ఏం లేకుండా రానున్న స్థానిక సంస్థలు 100కి 100% ఎగరవేసి మరియు ఇతర పథకాలను కూడా ప్రజలందరికీ చేరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మనమందరం ఈ నాయకులకు ఈ వేదిక ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!